రంగరాయ కాలేజీలో వెలుగులోకి వచ్చిన కీచక పర్వం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, యాభై మంది విద్యార్థుల్ని సిబ్బందిలోని పలువురు లైంగిక వేధింపులకి గురి చేయడం ఆగ్రహ ఆవేశానికి కారణమవుతోంది. ఏపీ సర్కార్ సైతం ఇష్యూని సీరియస్ గా తీసుకోవడంతో కలెక్టర్ కూడా రంగంలోకి దిగారు. మరోవైపు మహిళా సంఘాలు తగ్గేదేలే అన్నట్లు ఆందోళన చేపట్టాయి.
బయటికి చెప్పావో ల్యాబ్ మార్కులు తగ్గిస్తాం, ఇంట్లో చెబితే ఇంటర్నల్స్ లో ఫెయిల్ చేస్తాం, ఏది చేసినా కామ్గా ఉండాల్సిందే. ఎస్, ఇవే మాటలతో బెదిరిస్తూ విద్యార్థినులను లైంగిక వేధింపులకు గురి చేశారు Kakinada రంగరాయ మెడికల్ కాలేజ్ స్టాఫ్లోని పలువురు దుర్మార్గులు. కూతుళ్ల వయసున్న వాళ్లపైన కనికరం లేకుండా క్రూరంగా ప్రవర్తించారు. చదువుల తల్లి నెలవైన దేవాలయం లాంటి ప్రాంతంలో ఆడపిల్లలను అక్కడా ఇక్కడ తాకుతూ చండాలమైన పనులకు పాల్పడ్డారు. పాపం ఎప్పటికైనా పండుతుందన్నట్లు సింగిల్ మెయిల్తో నలుగురి బాగోతం బట్టబయలైంది. ఈ నెల ఎనిమిదిన స్టూడెంట్స్ నుంచి కంప్లైంట్ మెయిల్ వెళ్లడంతో అసలు విషయం బయటకొచ్చింది. ఒకరిద్దరు కాస్త యాభై మంది బాధితులమంటూ బయటకు రావడంతో వెంటనే విచారణ చేపట్టిన కమిటీ యాభై మంది విద్యార్థినులు కమిటీ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇష్టం వచ్చినట్లు చేస్తూ విషయం బయటకు రాకుండా ఉండేందుకు ఇంటర్నల్ మార్కులు తగ్గిస్తాం, పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని బెదిరింపులకు పాల్పడినట్లు వెల్లడించారు. కళ్యాణ్ చక్రవర్తి అనే ఈ దుర్మార్గుడే అసలు సూత్రధారి. ల్యాబ్ అటెండెంట్ గా ఉంటూ మరో ముగ్గురు జిమ్మిరాజు, గోపాలకృష్ణ, ప్రసాద్తో కలిసి ఈ నీచానికి ఒడిగట్టాడు. దీంతో వీరందరినీ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఘటనపై ఆరా తీశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి పనులు చేయాలంటే వణికిపోయేలా చర్యలుండాలని ఆదేశించారు. దీంతో రంగంలోకి దిగిన కలెక్టర్ షాన్ మోహన్ కాలేజీ యాజమాన్యం, పోలీసులతోనూ మాట్లాడారు. పూర్తి విచారణ తర్వాత కఠిన చర్యలుంటాయన్నారు.
Naturally entire team was working. ప్యారలల్గా we also briefed government also. ఇవాళ ఇన్ఫాక్ట్ మీడియాలో కవర్ అయిన తర్వాత హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి వైపు నుంచి, తర్వాత both deputy chief minister, both of them personally ensure, అంటే personally directed us to ensure that very very stringent action has.
ఇటు ఘటనపై మహిళా సంఘాలు భగ్గుమంటున్నాయి. చదువుకునే ప్రాంతంలోనే ఆడపిల్లలకు రక్షణ లేకుంటే ఎలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి మరెన్నో ఘటనలు చూడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎంతో నమ్మకంగా కాలేజీకి తమ పిల్లలను పంపిస్తే అక్కడా సేఫ్టీ లేకపోవడం దారుణమంటూ ఆవేదన చెందుతున్నారు. కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.